హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. ఆతిథ్యం. ఏ పండగ వచ్చినా చుట్టాలు వస్తారు మన ఇంటికి. వారిని ఎంతో సాదరంగా ఆహ్వానిస్తాం. వారికి అతిథి మర్యాదలు చేస్తాము. అతిథి దేవో భవ అని అంటాము. ఇంటికి వచ్చే స్నేహితులైనా బంధువులైనా ఎవరైనా వచ్చినా వారిని ఆహ్వానించి మర్యాద చేస్తాం. అది మన ఆచారం. ఆ రోజుల్లో మా ఇంటికి ఎప్పుడొస్తావు అని మరీ పిలిపించుకునేవారు, వాళ్ళ ఆతిథ్యం చూడడానికి, వాళ్ళ ఆతిథ్యం చూపించుకోవడానికి. కానీ ఈ రోజుల్లో అయితే మా ఇంటికి ఎందుకు వచ్చారా బాబు అని అనుకుంటున్నారు కొందరు. ఎవరన్నా చూస్తారనా, లేక భయమా, లేక ఖర్చా తెలియదు. ఒకవేళ వచ్చినా టీ ఇచ్చి పంపిస్తాము. ఇప్పుడు యువత హోటల్ మేనేజ్మెంట్ అనేది ఒక కోర్సు ఉంది. అది అతిథి వస్తే ఎలా మర్యాద చేయాలి, ఎలా ఆహ్వానించాలి, ఎలా భోజనం వడ్డించాలి, వారికి ఏమేమి కావాలి అని అదొక కోర్సులాగా చేసుకుంటూ ఉన్నారు యువత. చాలా మంచి కోర్స్. యువత మర్యాద నేర్చుకోవడము, కొసరు కొసరు వడ్డించడం అదొక కోర్సులాగా నేర్పిస్తున్నారు కాలేజీల్లో. అయితే దాని ద్వారా ఇంటిలో కూడా అతిథి వస్తే ఎలా మర్యాద చేయాలి అని చూడకుండా హోటల్స్లో, పెద్ద పెద్ద కార్పొరేట్ హోటల్స్లో మంచి ఉద్యోగాలు సంపాదిస్తున్నారు యువత. మంచి గౌరవం ఉంటుంది ఆతిథ్యం ఎలా చేయాలి అని. యువత దీన్ని ఉపయోగించుకోవాలి. ఏదో జాబు రాలేదని కాకుండా అలాంటి కోర్స్ చేస్తే సెల్ఫ్ మేనేజ్మెంట్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. Thank you. Best of luck యువత.